నా పేరు ఎల్లు సుబ్బయ్య, ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక. ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి చిల్లకూరు మండలం కడివేడు రెవెన్యూలో దాదాపు పదిహేడు మంది లబ్ధిదారులకి నలభై ఏళ్ల క్రితం ఇళ్ల స్థల పొలాలు ఇవ్వడం జరిగింది. ఆ లబ్ధిదారులకి వాళ్ళ పెద్దవాళ్ళ కాలంలో దాదాపు నలభై ఏళ్ల క్రితం అంటే వాళ్ళ పెద్దల కాలంలో ఇచ్చిన భూముల్ని వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వారసులు ఆ భూములు వద్దకపోతే వాళ్ళని భూముల్లోకి రానియకుండా అక్కడ కబ్జాదారులు గందరగోళం చేస్తుంటే మేము లోకాయుక్త కేసు వేసాం. ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల పదిహేడు కోర్టుకి వేస్తే కోర్టుకి ఏమి రాస్తున్నారంటే వీళ్ళు కబ్జాలు అనుకూలంగా వ్యవహరిస్తూ భూములు వాళ్ళకైతే చూపిస్తున్నారు. రాత్రి పగులు మద్రాసు తమిళనాడు ఉండే వాళ్ళకి కూడా అక్కడ ఉన్నాయి భూములు. అలాగే మన ఇది ఉన్నాయి కదా నెల్లూరు మన ప్రముఖ ఆ హాస్పిటల్ డాక్టర్లకు కూడా కడివేడు భూములు ఉన్నాయి. అంటే నిజమైన పేదలు అక్కడ లేరు, ఉండేంతా బడాబాబులే. ఈ విషయంపై లోకాయుక్త కూడా తప్పుదోవను పట్టించి అక్కడ విఆర్ఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, ఆర్ఐ కావచ్చు, సర్వేర్ కావచ్చు, అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ముఖ్యంగా మండల సర్వేర్ అయితే దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. అసలు భూములు చూపించకుండానే చూపించినట్టు తప్పుడు రిపోర్ట్ రాశాడు. ఇప్పుడు పోయి ఆ భూములు కాడిపోతే కబ్జాదారులు ఈ మాయని బెదిరిస్తున్నారు. ఈ విషయంపై ఎన్ని కంప్లైంట్ చేసినా స్పందించడం లేదు. మరొక విషయం ఏంటంటే గూడూరు ఈరోజు డిఆర్ఓ గారికి మన బీసీ పార్టీ జిల్లా యంత్రాంగం తరఫున మరియు ప్రజా సంఘాల తరఫున మేము ఒక లెటర్ కూడా మెమోరాండం ఇచ్చాం. పరిశీలించి చూస్తామండి, గ్యారంటీగా దాని మీద యాక్షన్ తీసుకుంటామని డిఆర్ఓ గారు చెప్పారు. అలాగే గూడూరు రెండోపట్నం గాంధీనగర్లో మేము అది ఇంకో అర్జీ కూడా ఇచ్చాం. దాంట్లో ఏంటంటే ఆయా బ్రాహ్మణ సంఘం అని రెండు వందల నలభై నాలుగు మందికి పంతొమ్మిది తొంభై ఎనిమిదిలో పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చిన వెంటనే ఏం చేశారంటే ఆ లబ్ధిదారుల పేర్లు ఫ్లాట్ నెంబర్ తొలగించేసి వాటి మీద వైటింగ్ పూజేసి వాళ్ళు నచ్చిన వాళ్ళ పేర్లు రాసుకున్నారు. ఈ విషయంపై తప్పుడు నివేదిక రాశారు, తప్పుడు పట్టాలు ఉన్నాయని కంప్లైంట్ ఇస్తే గతంలో పనిచేసిన ఒక ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, ఇప్పుడు గూడూరు ఎంఆర్ఓ కూడా నాయబ్రాహ్మణే. ఆయన ఏం చేస్తున్నా అంటే తన కులానికి సపోర్ట్ చేస్తూ ఎంక్వైరీ చేయటం చేయటం లేదు. దీనిపై మేము ఏసీబీ విజిలెన్స్ కూడా కంప్లైంట్ ఇవ్వాలనుకొని లోకాయుక్తలో కూడా వేసారు. లోకాయుక్తలో కూడా ఏం రాస్తారంటే ఎంక్వైరీ చేస్తున్నాం చేస్తున్నాం అన్న తప్ప ఇంతవరకు ఇంత యాక్టింగ్ చేయలే. దాంట్లో యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు, నూట యాభై మంది స్థానికులు కాదు, పెంచలకోన, బాలాయపల్లి, వెంకటగిరి, కావిలి, నెల్లూరులో నివాసం ఉన్న వాళ్ళకి కూడా అక్కడ ఇళ్ల స్థలాలు ఇచ్చారు. వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉన్నాయి. అక్కడ నివాసం ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా స్థానికులు కాదు. నూట యాభై మంది స్థానికులు కాకుండా ఉంటే వాళ్ళకి అక్కడ ఇల్లు కట్టుకొని ప్రభుత్వ భవనాలు లేపారు. పేదవాళ్ళకి ఎక్కడైనా ప్రభుత్వ ఇళ్ల స్థలాలు ఇస్తే నాలుగు అంతస్తుల బిల్డింగ్ కడతారా? వారికి భర్తకి ఇచ్చినట్టుగా ఎవిడెన్స్ మా దగ్గర సాక్ష్యాధారాల దగ్గర ఉన్నాయి. దాన్ని నిరూపించేందుకు మేము ఎక్కడికైనా సిద్ధపడుతున్నాం. ఈ విషయంపై ఈరోజు డిఆర్ఓకి ఇచ్చాం, మొన్న సోమవారం కూడా కలెక్టర్కి ఇచ్చాం. దీనిపై ఎంక్వైరీ చేసి మీరు కానీ చేయలేని పక్షంలో మేము జిల్లా యంత్రాంగం అయిన ఏసీబీ విజిలెన్స్ వాళ్ళకి కూడా కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ఇట్లు ఎల్వి సుబ్బయ్య.